నమస్తే, welcome to our channel. Andhra Pradesh రాజకీయాల్లో హాట్ టాపిక్గా ఉన్న అంశం లిక్కర్ స్కామ్. మరి ఇదే లిక్కర్ స్కామ్లో మాజీ డిప్యూటీ సీఎం, అదేవిధంగా ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి అప్రూవర్గా మారినట్టు తెలుస్తుంది. మరి నిన్న ఆయనను విచారణకు రమ్మని కోరగా ఆయన ఆరోగ్య సమస్యలతో హాజరు కాకపోగా మరి వీడియో కాల్లో ఆయన కొన్ని అంశాలను ప్రస్తావించారు. అదేవిధంగా ఆయన ఈ రోజు మరికొన్ని అంశాలను కూడా ప్రస్తావించారు. మరి మొత్తానికి లిక్కర్ స్కామ్లో డిజిటల్ లావాదేవీలు కాకుండా మాన్యువల్ అయ్యింది వాస్తవమేనని చెప్పి ఆయన చెప్పడం, మరి మొత్తానికి ఇప్పుడు అప్రూవర్గా మారడం, ఆ ఇద్దరు వైసీపీ నేతలు నన్ను ఇరికిస్తున్నారని చెప్పడం, ఇటువంటి అంశాలన్నింటినీ కూడా ఏ విధంగా చూడాలి? ఇదే అంశంపైన చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
ఈ లిక్కర్ స్కామ్లో కీలక పరిణామం చోటు చేసుకుందని చెప్పవచ్చు. మరి నారాయణ స్వామి ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి నారాయణ స్వామి అప్రూవర్గా మారడం, మరి ఆ ఇద్దరు వైసీపీ నేతలు నన్ను ఇరికించాలని చూస్తున్నారు, ఇవే కాకుండా ఆయన పలు అంశాలు చెప్పడం సార్. ఈ లిక్కర్ స్కామ్లో డిజిటల్ లావాదేవీలు కాదు మాన్యువల్గా క్యాష్ తీసుకున్నది వాస్తవమే అని చెప్పడం, మరి నిన్న చూసుకున్నట్లయితే ఆయన కొన్ని క్వశ్చన్స్కి దాటవేసే ధోరణితో ప్రవర్తించడం, ఈ రోజు అప్రూవర్గా మారడం, 2 రోజుల్లోనే ఇంత తేడా ఏ విధంగా చూడాలంటారు? అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గుట్టు రట్టు చేయాలనుకుంటున్నారా? ఏం జరుగుతుంది లిక్కర్ స్కామ్లో?
నారాయణ స్వామి సడన్ చేంజ్. నిన్న అలా మాట్లాడాడు, ఈరోజు ఇలా మాట్లాడాడు. ఆయన ఏంటి, ఎక్సైజ్ శాఖ మంత్రిగా అప్పుడు జగన్ క్యాబినెట్లో డిప్యూటీ సీఎంగా పూర్తి బాధ్యత ఈ స్కామ్లో అతనిది మరి ఉంది. అతన్ని విచారణకు పిలిస్తే అటెండ్ కాలేదు. అతనికి అటెండ్ కాకపోవడం వల్ల వాళ్ళు ఏం చేశారు, సిట్ నుంచి ఒక ఇన్స్పెక్టర్ని ఆయన ఇంటికే పంపించారు, ఆరోగ్యం బాగాలేదని. మరి ఒక 20 నిమిషాలు వీడియో కాల్లో విచారించారు. కొన్నిటికి సరైన సమాధానాలు చెప్పాడు, కొన్ని అసలు అటు ఇటు కాకుండా మాట్లాడాడు. ఇవాళ కొన్ని సంచలన వ్యాఖ్యలు ఏంటి, ఇద్దరు వైసీపీ నాయకులే తన్ని ఇరికిస్తున్నారు లిక్కర్ స్కామ్లో. ఇప్పుడు సుదీర్ఘ రాజకీయ జీవితం, గంగాధర నెల్లూరు శాసనసభ్యుడిగా చేశాడు, సత్యవేడు శాసనసభ్యుడిగా చేశాడు. ఆయన ఏంటి, సర్పంచ్గా ప్రారంభమైంది. చిత్తూరు జిల్లా రాజకీయాల్లో మనం చూసాం చంద్రబాబు, ఆయన 78, 78 బ్యాచ్ అన్నమాట. అట్లాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన చంద్రబాబు సమకాలికుడే, 78 ఆయన కూడా. ఇప్పుడు ఈతనేంటి, వాళ్ళ తర్వాత వచ్చాడు, ఒక 3 ఏళ్ళు జూనియర్ వాళ్ళకన్నా కూడా. సర్పంచ్గా ఆరంభమైంది, శాసనసభ్యుడి స్థాయికి వచ్చాడు, అసలు మంత్రి అయ్యాడు, డిప్యూటీ సీఎం కూడా అయ్యాడు, అటు కాంగ్రెస్ పార్టీలో ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. సత్యవేడుకి 3 సార్లు పోటీ చేశాడు, ఓడిపోయాడు, ఒకసారి గెలిచాడు. గంగాధర నెల్లూరు 2 సార్లు గెలిచాడు, మొన్న వాళ్ళ అమ్మాయి ఓడిపోయింది. అక్కడ కూడా ఆయనకు అన్యాయం జరిగింది, ఆయనకి టికెట్ ఇవ్వలే, ఆయన ఎంపీగా కంటెస్ట్ చేయమన్నారు. నేను ఎంపీగా కంటెస్ట్ చేయను, నేను మరి దీంట్లోనే ఉంటాను, లేదు నాకు ఇంకో స్థానం ఇవ్వమని అడిగినా మరి అతని బదులు ఇక కూతుర్ని దించాడు. కూతురు ఓడిపోయిన నేపథ్యంలో పార్టీ తనని చివరి దశలో మోసగించిందన, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనకి టికెట్ దక్కకుండా అడ్డపడ్డాడనా? ఇప్పుడు ఇందులో ఏంటి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు, డిజిటల్ కాకుండా మరి మాన్యువల్ చేయమని పట్టుబట్టారు అని చెప్పాడు. మరొకటి, కొద్దో గొప్ప లిక్కర్లో సంపాదించుకుంటే సంపాదించుకుని ఉండొచ్చు అన్నాడు. అంటే ఇప్పుడు ఇక్కడ పాక్షికంగా అప్రూవర్గా మారాడా, లేదు కంప్లీట్గా అప్రూవర్గా మారాడా? అసలు మీరన్నారు ఏంటి ఇంట్రోలో, ఇద్దరు వైసీపీ నాయకులు ఎవరు ఇతన్ని ఇరికిస్తోంది, ముందు అది తేలాలి. ఆ ఇద్దరు ఎవరు? ఇప్పుడు తండ్రి కొడుకులా? ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, mithun reddy. mithun reddy జైల్లో ఉన్నాడు, అరెస్ట్ అయ్యి. అసలు ఈ స్కామ్లో అతనే మరి మాస్టర్ మైండ్ అన్నారు నిన్నటిదాకా. అతను ఒక పావు, అసలు master mind Mr and Mrs Jaganmohan Reddy అన్నాడు మాణిక్యం ఠాగూర్. ఇప్పుడు mithun reddy arrest తర్వాత మరి నారాయణ స్వామి ఇలా మాట్లాడటం. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సిట్ అంటే సిట్, స్టాండ్ అంటే స్టాండ్. మనం డయాస్ మీద అదే చూసాం. వాళ్ళ చేతిలో, ఆ కుటుంబం చేతిలో ఇతను ఒక డమ్మీ, రబ్బర్ స్టాంపుగా మారాడు. దళిత నాయకుడు కాకపోతే అతను ఉపయోగించుకున్నారు. ఏది చంద్రబాబుని తిట్టడానికి ఉపయోగించుకున్నారు. ఇక వాళ్ళ యొక్క ఆ అండతో పేటరేగిపోయేవాడు, ఏ మాట పడితే ఆ మాట మాట్లాడేవాడు. అందుకోసం జగన్మోహన్ రెడ్డి వాడుకున్నాడు, పెద్దిరెడ్డి వాడుకున్నాడు. అతను బూతులు మాట్లాడినా ఇట్లా వల్గర్ భాష ఉపయోగించినా వీళ్ళు నవ్వుకునేవాళ్ళు. మొన్న కూడా మనం చూసాం కదా, అసలు చంద్రబాబుని ఆ కుటుంబం వాళ్ళే లేపేయాలని చూశారు జైల్లో అన్నాడు. భువనేశ్వరి మేడం పైన కూడా ఆ విధమైన మాటలు మాట్లాడాడంటే ఇట్లాంటి వ్యాఖ్యల ద్వారా పాపులర్ అయ్యాడు. అంబేద్కర్ మరో అవతారం జగన్మోహన్ రెడ్డి అంటాడు. అతను ఉపయోగించుకున్నారు. సరే, ఇప్పుడు వైసీపీ ఇద్దరు నాయకులంటే తండ్రి కొడుకులు వీళ్ళిద్దరా, లేదు chevireddy bhaskar reddy, mithun reddy? వైసీపీ నాయకులు ఎవరు? ఇప్పుడు ఇద్దరు జైల్లో ఉన్నారు, mithun reddy, భాస్కర్ రెడ్డి. లేకపోతే అసలు తండ్రి కొడుకులు మరి నాకు గురు స్థానంలో ఉన్నారు కాబట్టి వాళ్ళిద్దరిని వదిలేసి చిత్తూరు జిల్లాలో ఉన్న మరో ఇద్దరు వైసీపీ నాయకులు ఎవరు? chevireddy bhaskar reddy, భూమన కరుణాకర్ రెడ్డి. వాళ్ళిద్దరిని ఉద్దేశించి అన్నాడా? లేకపోతే వైసీపీ నాయకులు అంటే విజయసాయిరెడ్డి, సజ్జల, ఏ ఇద్దరు నాయకులు ఇవాళ ఇతన్ని ఇరికిస్తున్నారు అనే దాంట్లో మనకు పజిల్ రకరకాలుగా పోతుంది మన అంచనాలు కూడా. ఎందుకంటే విజయసాయిరెడ్డి మనం చూసాం, ఆయన ఏంటి సాక్షిగా మారాడు, ఇప్పుడు నిందితుడిగా ఉన్నాడు అతను. A5 ఏమో ఉంది అతని నంబర్ కూడా. అతను పిలిచారు అసలు సిట్ దగ్గరికి. ఆయన బిజీగా ఉన్నా ఒక 10 రోజులు ఏమో టైం ఏమోమన్నాడు. ఈ లోపే ఇవన్నీ జరిగిపోతున్నాయి. విజయసాయిరెడ్డి వచ్చే లోపే మిథున్ రెడ్డిని ఎత్తేశారు, మరి నారాయణ స్వామిని పిలిచారు. ఇక్కడ సాయిరెడ్డి, సజ్జల ఇతన్ని ఇరికించాలని చూస్తోంది.
లేకపోతే అసలు సాయిరెడ్డి జగన్మోహన్ రెడ్డి ఇరికిస్తున్నారా? ఏదైనా నారాయణ స్వామి వ్యాఖ్యలు మాత్రం ఇవాళ హాట్ టాపిక్గా మారాయి. ఆ ఇద్దరు నాయకులు ఎవరు, ఏ జిల్లా వాడు అనేది బయటపెట్టల. తన సొంత జిల్లా ఇద్దరు నాయకులు అనుకుంటే అటు అనుకునేవాళ్ళం, ఏది తండ్రి కొడుకులన్నా అవుతారు, లేకపోతే mithun reddy chevireddy bhaskar reddy అన్నా అవుతారు, లేదు భూమన కరుణాకర్ రెడ్డి అనుకుంటాం. ఇద్దరు వైసీపీ నాయకులు తనని ఇరికిచ్చారు అంటే ఇంకెందుకు, ఇక కరెక్ట్గా ఇక నీకు ఖచ్చితంగా చెప్పేయమంటావా, జగన్మోహన్ రెడ్డి అతనే కదా కర్త కర్మ క్రియ దీంట్లో. కసిరెడ్డి రాజు అంటే అతను నాయకుడిగా పరిగణించాం మనం. అంటే జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తనని ఈ కేసులో ఇరికిచ్చారు. ఇవాళ మెడలోతు ఈ మద్యంలో తనని దించారు. ఇప్పుడు నారాయణ స్వామి రాజకీయ భవిష్యత్ ఏముంది ఇంకా ఆయన భవిష్యత్తు? ఆయన ఆల్రెడీ 74 ఏళ్ళు ఉన్నది, ఇంకా ఇంతకన్నా పెద్ద పదవి కూడా ఏమీ రాదు. ఏది డిప్యూటీ సీఎంగా చేశాడు. ఇక అతను ఒక రకంగా ఇప్పుడు అనారోగ్యం కూడా అంటున్నాడు కదా, అంటే ఏంటి, ఇక అది అయిపోయింది, ఆయన రాజకీయం ఇక చరమాంకానికి చేరింది. ఇప్పుడు అతనితో పాటు ఏంటి అసలు కూతురు రాజకీయ భవిష్యత్, కృపారాణి. ఇవాళ కృపారాణి ఏంటి అసలు, మరి తండ్రి మరి ఈ విధంగా లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్నప్పుడు అతను అరెస్ట్ అవుతాడా? అప్రూవర్గా మారితే బయట ఉంటాడు, ఏది సాయిరెడ్డి లాగా సాక్షిగా మారితే, లేకపోతే నిందితుడు. ఎందుకంటే మంత్రి ఆయనే, సంతకాలు పెట్టింది ఆయనే, ఆ సంతకాలు కూడా చెప్పాలి, అది ఆయన పెట్టిన సంతకమా లేకపోతే ఫోర్జరీ చేశారా? ఫోర్జరీలో వీళ్ళు నిష్ణాతులు, వీళ్ళు ఎవరి సంతకాలైనా ఫోర్జరీ చేసేస్తారు. అసలు నకిలీ డాక్యుమెంట్లు పుట్టించడంలోనే వీళ్ళు మామూలుగా చేశారా? నకిలీ ఓటు కార్డులు పుట్టించారు, నకిలీ మరి ఇళ్ల పట్టాలు పుట్టించారు, ఏదైనా చేయగల నేరగాళ్ళు. ఇప్పుడు అసలు నారాయణ స్వామి ఆయన ప్రాణానికి కూడా ప్రమాదం, ఆయన మరి ఆయనకు భద్రత కల్పించాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం పైన ఉందన్నమాట. ఇట్లాంటి పరిస్థితుల్లో నారాయణ స్వామి మరి అతని రాజకీయ భవిష్యత్తే కాదు, కూతురు రాజకీయ భవిష్యత్తును కూడా పణంగా పెడతాడా? జగన్మోహన్ రెడ్డితో పాటు పెద్దిరెడ్డి కుటుంబంతో పాటు వీళ్ళు కూడా జైలు బాట పడతారా? లేదు ఇప్పటికైనా బ్యాక్ లుక్ ఉంటుందా చూడాలి.
నారాయణ స్వామి చేసినటువంటి కామెంట్స్తో ఆయనకి ప్రాణహాని ఉందని చెప్పి సార్ చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.